ఇక్కడ చూసినట్లయితే ఈ నివాసము ఛిద్రమైపోతుంది. ఈ నివాసం అంటే ఈ శరీరము క్షయమైపోతుంది. అయితే మనకు చేతి పని కానటువంటి నివాసం పరలోకంలో ఉన్నది. దాన్ని మహిమ శరీరము అంటారు. ఈ మహిమ శరీరంలోనికి ఒక మనుషుడు ఈ శరీరాన్ని విడిచిన తర్వాత మహిమ శరీరంలోకి ప్రవేశించాలి. ఆ మహిమ శరీరంలోకి ప్రవేశించకపోతే ఆ మనుషుడు ఆ పాలు తేనెలు ప్రవహించే దేశం అనగా ఆ నీ కొరకు నా కొరకు ఏర్పరిచిన పరలోకానికి మనం వెళ్ళలేము అని వచ్చారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ శరీరంలో ఉండగానే ఈ నీవు ఈ శరీరాన్ని విడిచే సమయానికి పరలోకంలో ఆ నివాసమును, ఆ గుడారమును మనం ధరించవలసినది. ఆ గుడారమును మనం ధరించవలసిన ఉండగా, ఆ గుడారం ధరించవలసి ఉంటే ఏం చేయాలో తెలిసిన? ఈ సమయంలోనే మన ప్రతి లోటును దేవుని దగ్గర చెప్పుకుని ఆ రక్తంలో కడుగుబడాలి. ఆ రక్తం.